ఎమ్మిగనూరు గడ్డ మీద నేను ఇక్కడే ఉండి నా భార్య, నా కూతురు, నా ఇల్లు, నా అడ్రస్, నా ఆధార్ కార్డు ఎమ్మిగనూరే అనే విధంగా నేను ఇక్కడ ఉండి నేను ప్రతిరోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి నేను ప్రజా సమస్యల మీద మీ అందరి కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాడి తర్వాత ఇప్పుడు ఏమి చెప్పాలో అర్థం కాకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఏం చెప్తున్నారంటే నాకు డబ్బులు లేవంట, నా దగ్గర డబ్బులు లేవంట. ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు వ్యాపారస్తులు వందల కోట్లు డబ్బులు పెట్టుకొని ఈరోజు ఎమ్మిగనూరుకు వచ్చి, ఈ ఎమ్మిగనూరుకి నలభై రోజుల కిందట వచ్చి మేము మీకోసం ప్రాణం ఇస్తాం, మీకు అధికారం ఇస్తాం, మీకు అన్ని పనులు చేస్తాం, మేము మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి మీ దగ్గరకు వస్తున్నారు. ఇక్కడ ఒక చరిత్ర చెప్పాలా, నేను గతంలో చెప్పిన మాటలు మీరు ఒకసారి అందరూ ఆలోచిస్తే ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఉన్న రోజున నిజంగా ఒక సంసారాన్ని సరిదిద్దగల శక్తి ఒక ఆడకూతురు ఆడబిడ్డకు ఉంటుంది. మీరు ప్రపంచాన్నే ఈరోజు మీరు అనుకుంటే ఏదైనా ఈ దేశంలోనే గర్వించదగినటువంటి స్థానాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కూడా మాట్లాడేది విన్నారు మీరు. కొంతమందికి రాకపోయినా వారి భావం మాత్రం ఒకటే, కొంతమంది మాట్లాడడానికి సిగ్గుపడినా వారు చెప్పాల్సిన మాట సందేశం ఒకటే, కొంతమందికి స్పష్టతగా మాట్లాడడం చేత కాకపోయినా పల్లె భాషలో మాట్లాడినా వారు చెప్పేటువంటి సందేశం ఒకటే. కానీ నన్ను చూసి రెండు వేల పద్నాలుగులో నేను ఎప్పుడైతే రెండు వేల పదిలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి అంతకుముందు ఆసుపత్రిలో మూడు రోజుల ముందు నా చేతిలో చేసుకొని చెప్పిన మాట నేను ఎక్కడికి పోయినా చెబుతూనే ఉంటా. ఎందుకంటే ఆ రోజు నేను డాక్టర్గా ఉన్నా, నాకు ఏ రకంగా నా తండ్రి గారు మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ ఒక్క రోజు కూడా ఎమ్మిగనూరుకి మా కుటుంబం వచ్చి అధికారాన్ని ఉపయోగించాలనో లేకపోతే ఇంకొక దానికోసం మేము రాలేదు. ఉన్నారు వాళ్ళందరినీ మనం నిలబడి ఆదుకోవాలా. తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారిని నాటే మీకు ఒక రకంగా అర్థమైన అర్థం కాకపోయినా వారు చెప్పిన మాటలు అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నా, గతంలో రెండు వేల పద్నాలుగు ముందర నేను వచ్చినప్పుడు వీళ్ళందరినీ చూసి నన్ను చూసి నవ్వి మాట్లాడిన రోజులున్నాయి ఎమ్మిగనూరులో. జయనాగేశ్వరరెడ్డి పక్కన ఎవరూ లేరు. ఎక్కడ కూడా పెద్ద పెద్ద నాయకులందరూ మా తండ్రి గారు చనిపోయిన తర్వాత వదిలి వెళ్ళిపోయి పార్టీలు మారి వెళ్ళిపోతే ఒకే ఒకడు జయనాగేశ్వరరెడ్డి, అతనికి చిన్న పిల్లాడు, ఏమీ చేయలేడు, ఎక్కడ గెలుస్తాడు, వాడి వల్ల ఏమవుతుందని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళని నిండా మూసి నాతో నా వెంబడి ఈ రోజు వరకు కూడా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని, నందమూరి తారక రామారావుని గుండెలో పెట్టుకొని తిరుగులేని మెజారిటీలో నన్ను అసెంబ్లీకి పంపించినందుకు మరొక్కసారి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమానికి చేతులు ఎత్తి శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా. మరి రెండు వేల పదని నందవరం మండలం కానీ ఎమ్మిగనూరు టౌన్లో ప్రతి వీధిలో ఈ కేశవరెడ్డి గారు కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి ఎవరు.